ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క నామాలు మనం చెప్పుకుంటున్నాం. ఆ ప్రవాహంలో ఒక నామం మనం చూస్తున్నాం ఇక్కడ. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజా. ఒకటే నామం ఇది మొత్తం కూడా ఏకనామం అంటారు దీన్ని. అయితే సాధారణంగా వ్యాకరణం ప్రకారం వచ్చినట్లయితే ఈ నామాన్ని మండిత శ్రీపదాంబుజ అనేది పొసకట్లే. ఇక్కడ వ్యాకరణ శాస్త్ర ప్రకారం కొద్దిగా దోషం వస్తుందన్నమాట. అయితే దీన్ని ఎలా ఉచ్చరించాలండి అంటే శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ. మండిత శ్రీ అని కలపకుండా మండిత అనేంతవరకు ఆపి అక్కడి నుంచి శ్రీపదాంబుజ అని పదాలకు శ్రీకారం చుట్టారు. అట్లయితే దోషం లేదన్నారు. మండిత శ్రీ పదాంబుజ అని అన్నామంటే మనం దోషంలో పడ్డట్టు అయిపోతుందన్నమాట. కాబట్టి నామాన్ని ఉచ్చరించేటప్పుడు వ్యాకరణ శాస్త్రం చాలా ప్రధానమైంది. శింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ. ఇంకొక అర్థం చెప్పారు ఇక్కడ. సింజానములు అంటే భూషణానాంతు సింజితం అని కోశం చెప్పింది అమరకోశం. బంగారు ఆభరణాల యొక్క సవ్వడిని సింజానము అంటారు, లేదా సింజితము అంటారు. బంగారు ఆభరణం ఎప్పుడు మోగదు, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా అని శాస్త్రం. అయితే మరి ఈ అమ్మవారు ఆ పాదాలు వర్ణించారు, అమ్మవారి యొక్క పాదములు ఎంత గొప్పవో చెప్పారు, ఆ యొక్క నఖముల యొక్క కాంతి చెప్పారు. దాని తర్వాత అమ్మవారు కాళ్లకు పట్టీ పెట్టుకుందట. ఆ పట్టీ ఎట్లా ఉంది అంటే బంగారపు పట్టీ. సాధారణంగా లోకంలో మనం చూస్తుంటాం బంగారపు పట్టీలు పెట్టుకోం, అందరూ వెండే పెట్టుకుంటారు. అమ్మవారికి మటుకు బంగారపు పట్టీ ఉంది. అంటే ఇక్కడ విశేషం ఏంటంటే నాభి పర్యంతం పైకే బంగారం, నాభి కిందికి ఆభరణం పెడితే దాన్ని వెండే పెట్టాలని శాస్త్రం. ఇది మామూలుగా లోకంలో ఉండేటువంటి మానవులకు. అమ్మవారి విశేషం అట్లా కాదు కదా. అమ్మవారి యొక్క ఆ కాలి ఆ అంది ఎలా ఉందండి అంటే సింజానమణి మంజీర, మంజీరం అంటే మంచి శబ్దం అట. ఆ అందెల యొక్క శబ్దం ఎలా ఉందండి అంటే చాలా వినడానికి ఎంతో ఆనందంగా, అంటే నడుస్తున్నప్పుడు ఆ శబ్దం చాలా వినడానికి సొంపుగా ఉందన్నమాట. అటువంటి గొప్ప శబ్దాలు వచ్చేటువంటి ఆభరణాలను ధరించి అమ్మవారు నడుస్తున్నారు. అటువంటి దివ్య పాదాలకు మనం నమస్కారం చేస్తున్నామని చెప్పి మనం ముందు చెప్పుకున్నాం. మనం నఖదీథితి సంఛన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ అని మనం ముందు చెప్పుకున్నాం విశేషాలు. అటువంటి పాదాలు అమ్మవారు నడుస్తుంటే ఇంతకు ముందు ఉన్నటువంటి పాదాలకు అలంకారంగా మనకేం కనిపించట్లేదు. ఇప్పుడు ఈ నామంలో అమ్మవారి యొక్క పాదానికి అలంకారం కనిపిస్తుంది. ఆ అలంకారము ద్వారా నడుస్తుంటే అమ్మవారు ఆ యొక్క శబ్దం వినడానికి ఎంతో హాయి కురుపుతుందన్నమాట. శింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజా అని మనం నామం చెప్పుకుంటూ ఉన్నాం. అటువంటి అమ్మవారి యొక్క ఆభరణాలతో కూడుకున్న పాదాలకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.